Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదిహేడు బుధవారం indira ekadashi సందర్భంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi తిథిని indira ekadashi అంటారు. ఇందిరా ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇది మహాలయ పక్షాల్లో, పితృపక్షాల్లో వచ్చే ekadashi కాబట్టి ఈ indira ekadashi రోజు ఒక ప్రత్యేకమైన దీపం పెడితే పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళతారు. అదే రావి చెట్టు దగ్గర ఆవాల నూనె దీపం. సహజంగా రావి చెట్టు దగ్గర ఆవాల నూనె దీపం అమావాస్య రోజు పెడతాం, దాన్ని పితృదీపం అంటారు. కానీ ఇప్పుడు మహాలయ పక్షాలు, పితృపక్షాలు నడుస్తున్నాయి కాబట్టి indira ekadashi అంటేనే పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళ్ళటానికి మనం ఉపవాసం ఉండేటటువంటి ekadashi కాబట్టి రావి చెట్టు దగ్గర ఆవాల నూనె దీపం పెట్టండి. దానివల్ల పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళతారు. అలాగే ekadashi అంటే విష్ణుమూర్తికి ఇష్టం. indira ekadashi రోజు ekadashi వ్రతం చేసి ఉపవాసం ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల వృత్తిపరంగా అభివృద్ధి ఉంటుంది. అలాగే తులసి మొక్క పరిహారం కూడా చేసుకోవాలి. indira ekadashi రోజు మీ ఇంట్లో తులసి కోట దగ్గర ఉదయము సాయంత్రము ఆవు నెయ్యితో దీపాలు పెట్టండి. పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఉదయం ఆవు నెయ్యి దీపం పెట్టడం, పదకొండు ప్రదక్షిణాలు తులసి కోట చుట్టూ చేయటం. సాయంత్రం ఆవు నెయ్యి దీపం పెట్టడం, పదకొండు ప్రదక్షిణలు తులసి కోట చుట్టూ చేయటం చేయాలి. విష్ణుమూర్తి అనుగ్రహిస్తాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు, డబ్బు నిలబడక ఇబ్బంది పడుతున్న వాళ్ళు indira ekadashi రోజు లక్ష్మీనారాయణల ఫోటోకి కానీ, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఏదైనా విష్ణు సంబంధమైన ఫోటోకి పసుపు పచ్చటి పుష్పాలతో పూజ చేయండి. పసుపు రంగులో ఉన్న పండ్లు నైవేద్యం పెట్టండి. ఆర్థిక ఇబ్బందులు క్రమక్రమంగా తగ్గుతాయి. అలాగే indira ekadashi రోజు ఆవుకు పచ్చగడ్డి తినిపిస్తే కూడా చాలా మంచిది, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఐదు తమలపాకులు తీసుకొని వాటి మీద శ్రీం అనే అక్షరం రాసి విష్ణుమూర్తి పూజలో ఆ తమలపాకులు ఉంచి, ఆ తర్వాత ఈ తమలపాకులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి ఇంట్లో ఎక్కడైనా భద్రపరిస్తే వ్యాపారంలో బ్రహ్మాండమైన అభివృద్ధి ఉంటుంది, ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. ఇది indira ekadashi నాడు చేసే తమలపాకులకు సంబంధించిన పరిహారం. చాలా శక్తివంతమైన పరిహారం. ఐదు తమలపాకులు తీసుకోవటం, వాటి మీద తడి కుంకుమతో కానీ తడి సింధూరంతో కానీ శ్రీం అనే అక్షరం రాయటం. ఆ ఐదు తమలపాకులు విష్ణు పూజలో ఉంచి పూజ పూర్తయ్యాక ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవడం చేయాలి. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో పురోభివృద్ధి, బ్రహ్మాండమైన లాభాలు చేకూరుతాయి. అలాగే indira ekadashi రోజు కొన్ని దానాలు ఇచ్చుకుంటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. వస్త్రదానం చేస్తే చాలా మంచిది. కొబ్బరి దానం ఇస్తే చాలా మంచిది. నల్ల నువ్వులు దానం ఇచ్చినా మంచిది. బార్లీ గింజలు దానం ఇచ్చినా మంచిది. అన్నిటికంటే గొప్ప దానం indira ekadashi రోజు తులసి మొక్క దానం.
indira ekadashi రోజు తులసి మొక్క దానం ఇచ్చినట్లయితే విష్ణుమూర్తి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తాడు, సమస్త శుభాలు చేకూరుతాయి. indira ekadashi రోజు ఈ విధి విధానాలు పాటించండి, అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. కలియుగంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? మీ దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకు కూడా అద్భుతమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. పరిహార శాస్త్రంలో రహస్యంగా చెప్పబడినటువంటి అనేక పరిహారాలను సులభమైన రీతిలో ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పరిహారాలు చేసుకొని మీకు ప్రతిరోజు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన చిన్న పెద్ద కష్టాలు, సమస్యల నుంచి సులభంగా బయటపడండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.